మహీకి కాల్ చేసి కట్ చేద్దాం.
ఏంటి నువ్వు కాల్ చేసి మరి కట్ చేసాడు? కాల్ చేద్దాం. హలో, ఎందుకు కాల్ చేసావు?
నువ్వు చాలా గుర్తొస్తున్నావు Mahi, I love you.
ఇదంతా కాదు కానీ మ్యాటర్ ఏంటో చెప్పు.
బైక్ రిపేర్ వచ్చింది మహి, ఒక 5K ఉంటే సెండ్ చేయవా?
ఓకే, ఫోన్పే చేస్తా చూడు.
Thank you Mahi, నేను మళ్ళీ కాల్ చేస్తాను నీకు.
మహికి కాల్ చేద్దాం. హాయ్ mahi.
హలో, ఎవరు?
నేనెవరో తెలీదా? అదేంటి నెంబర్ సేవ్ చేసుకోమని చెప్పాగా.
హో, మనోజ్ వాళ్ళ ఫ్రెండ్ సందీప్ కదా. సారీ సారీ, సేవ్ చేసుకోలేదు.
యాక్చువల్లీ నేను చూద్దామని వచ్చాను, నిన్ను కూడా షాపింగ్ తీసుకెళ్దాం అనుకున్నా. నీతో ఒక విషయం చెప్దాం అనుకున్నా, మనోజ్ ఉన్నాడు కదా చెప్తే బాగోదని ఇంక మాట్లాడకుండా వచ్చేసా.
ఆహా, దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారు?
mahi, actually ఫస్ట్లో నేను చూడగానే చాలా నచ్చావు mahi. యాక్చువల్లీ నేను చూసినప్పుడే చెప్దాం అనుకున్నా, కానీ కొంచెం పరిచయం పెంచుకొని చెప్దామని ఆగా.
ఇదేదో తేడాగా ఉందే. హా, చెప్పు.
I love you mahi. ఆ mahi, ఒక విషయం, ఈ విషయం మనోజ్కి చెప్పకే.
నాకు అదే కావాలే. హా సరే, I love you too.
Okay mahi, thank you. సరే, నాకు చిన్న వర్క్ ఉంది, ఆ వర్క్ పూర్తి చేసుకుని నీకు మెసేజ్ చేస్తానే.
ఎందుకు ఏడుస్తున్నావు mahi?
నీ వల్లే మొబైల్ పగిలిపోయింది చూడు. మా ఫ్రెండ్స్ అందరూ ఐఫోన్ యూజ్ చేస్తున్నారు, నేను మాత్రం ఈ డొక్కు మొబైల్ యూజ్ చేయాల్సి వస్తుంది.
దీనికి ఐఫోన్ కొనేసి ఇవ్వాలా? ఎలా తేవాలి, ఎక్కడి నుంచి కొనాలి అర్థం అవట్లే. ఏదో చేస్తాను mahi, నువ్వు బాధపడకు, ఏడిస్తే బాగోవు. నువ్వు నవ్వుతే చాలా చాలా బాగుంటావు mahi. నీ గురించి కొండమే కోతుని కొని తెస్తా. సరే mahi, నాకు వర్క్ ఉంది, ఇంటికి వెళ్దాం పదా. సందీప్ ఎక్కడరా? నేను అర్జెంట్ కలాలరా.
ఓకే రా, వస్తున్నాను. ఏ ఏటైందిరా?
అదేరా, ఇంట్లో సిచ్యువేషన్ ఏం బాగోలేదు. అప్పుల అందరూ వచ్చి ఇంట్లో డబ్బులు అడుగుతున్నారా. ఏం చేయాలో అర్థం అవట్లే. 1 లక్ష రూపాయలు ఉంటే అడ్జస్ట్ చేయరా.
నా సిచ్యువేషన్ అసలు ఏం బాగాలేదురా. నా దగ్గర చాలా టైట్గా ఉన్న వల్ల నాకేం చేయాలో అర్థం కావట్లేదురా. సారీ రా మనోజ్, ఈసారికి ఇవ్వలేకపోతున్నాను.
అరే నిజంగా నాకు ఫోన్ కొనేసి ఇస్తావా?
తెస్తానులే mahi.
హా సరే.
mahi, నీ బర్త్డే ఎప్పుడు mahi?
ఎందుకు, ఏమైనా సర్ప్రైజ్ ఇస్తావా ఏంటి?
అదేం కాదు mahi, చెప్పు.
వీడికి ఇలా కాదు, రేపనే చెప్తాం, అప్పుడే ఫోన్ కొనేసి ఇస్తాడు. రేపే నా birthday.
Advance happy birthday mahi. అవునా, నా లవ్ యాక్సెప్ట్ చేస్తావా?
నువ్వు అని చెప్తే మొబైల్ ఇవ్వడేమో, ఏం చేద్దాం? I love you too Manoj.
Yes, thank you so much mahi, I love you too.
రేపు నా బర్త్డేకి mahi call చేసి చెప్పేద్దాం. హలో mahi.
హా సందీప్ చెప్పు, కాల్ చేసావు?
రేపు నా బర్త్డే, నువ్వు రావాలి పక్కాగా.
ఈడేంటి ఇలాంటి ఫిట్టింగ్ పెట్టాడు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదే.
మా ఫ్రెండ్స్ వస్తున్నారు, రేపు మా ఫ్రెండ్స్ అందరూ పరిచయం చేస్తాను, నువ్వు కూడా రావాలి.
మనోజ్ కూడా వస్తున్నాడా?
హా రా, వస్తున్నాడు. ఎందుకు?
ఏం లేదురా, రేపు అమ్మకు హాస్పిటల్ తీసుకెళ్ళాలి, నేను రాలేను, సారీ.
ఓకే mahi.
మరి నీ బర్త్డే కదా, నా గిఫ్ట్ ఏం లేదా? నా మీద ప్రేమ ఉంటే గోల్డ్ చైన్ కొనేసి ఇస్తావులే.
ఏంటి చైనా?
ఏంటి అవ్వా? ఓకేలే మరి ఉంటాలే.
వచ్చేస్తాలే. చే, అనవసరంగా చెప్పినట్లు ఉన్నాను ఈ అమ్మాయికి. అయినా ఇదేంటి నా బర్త్డేకి తన గిఫ్ట్ ఇవ్వడం? రేపు ఏ టైంకి వస్తావు చెప్పు, చైన్ కొనేసి ఇస్తా.
ఈవినింగ్ వస్తాను.
వచ్చేస్తాలే.
అమ్మయ్యా, వర్కౌట్ అయింది ప్లాన్.
సుధీర్ కాల్ చేసి ఇప్పుడు అమౌంట్ అడుగుదాం.
సుధీర్.
చెప్పరా.
ఒక 1 lakh ఉంటే పంపించరా.
ఓకేరా, పంపిస్తా.
Thanks రా.
లాస్ట్ సార్ 40,000 తీసుకున్నావు కదా, ఇప్పుడు 1 lakh త్వరగా ఇచ్చే.
మహికి ఇప్పుడు సర్ప్రైజ్ ఇవ్వాలి. Happy birthday Mahi.
Thank you.
Mahi ఒకసారి కళ్ళు మూసుకో.
వీడేంటి కళ్ళు మూసుకోమంటున్నాడు?
మహి కళ్ళు తెరు మహి.
హే ఐఫోన్ నా కోసం కొన్నావా? నా కోసం కొన్నందుకు చాలా thanks Manoj.
హ్యాపీగా ఉన్నావు కదా మహి, ఎప్పుడూ హ్యాపీగా ఉండు.
ఇది ఒకటేనా గిఫ్ట్? బర్త్డేకి ఇంకేం గిఫ్ట్లు తేలేదా?
Hi Mahi.
Hi, happy birthday to you.
Thank you Mahi, నా బర్త్డే గిఫ్ట్ అడిగావుగా.
Thank you Sandeep. అనుకున్నట్టు ప్లాన్ వర్కౌట్ అయింది.
నా బర్త్డేకి తిని గిఫ్ట్ ఇవ్వడం ఏంటో.
ఈ మనోజ్తో మాట్లాడలేకపోతున్నాను. సుధీర్ని పెళ్లి చేసుకోవాలంటే బ్యాంక్ బ్యాలెన్స్లో ఖచ్చితంగా ఎంతో కొంత అమౌంట్ ఉండాలి. ఐడియా వచ్చింది. అరే మనోజ్, అర్జెంటుగా 5 లక్షలు కావాలిరా, అమ్మకి ఆపరేషన్ చేయాలంట.
మహి, నా దగ్గర 5 లక్షలు లేవు.
ప్లీజ్ మనోజ్, అలా అనకు, మా అమ్మ ప్రాణాలు పోతే నీకు ఇష్టమేనా?
సరే, నేను ఈవినింగ్ లోపు అరేంజ్ చేస్తా.
ప్లాన్ వర్కౌట్ అయిందిలే. Thanks Manoj.
ఏమైంది మహి, ఎందుకు ఏడుస్తున్నావు?
కాలేజ్ ఫీజు కట్టాలి, 3 లక్షలు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నువ్వు హెల్ప్ చేస్తావని నీకే కాల్ చేశాను.
అయ్యో మహి, నువ్వేం ఏడక, అరేంజ్ చేస్తానులే మనీ.
ఓకే అమ్మాయి, అంచక్క తను ఇప్పుడు నీ మ్యారేజ్ చేసుకోవచ్చు.
వేరే ఛాన్స్ ఏం లేదు, మళ్ళీ బంగారమే తీయాలి. దీనికోసం మళ్ళీ దొంగతనం చేయాల్సి వస్తుంది. మహి ఇదిగో, బ్యాంకులో పెట్టి మీ అమ్మకు ఆపరేషన్ చేయించు.
చాలా thanks రా, నీ వల్ల మా అమ్మ బ్రతుకుతుంది. Thank you so much.
ఎక్కడమే hospital? ఏమైనా హెల్ప్ కావాలని చెప్పు, నేను వచ్చి హెల్ప్ చేస్తాను.
ఓకే రా, బాయ్, టైం అవుతుంది, అమ్మకు హాస్పిటల్ తీసుకెళ్ళాలి, బాయ్.
ఇదిగో మహి, డబ్బులు అడిగావుగా.
ఇంత అమౌంట్ ఎక్కడిదిరా నీకు?
అదే బైక్ అమ్మేసి తెచ్చాను.
చాలా thanks రా, బాయ్.
బాయ్.
వస్తున్నా. అమ్మ వాళ్ళు ఎవరైనా చూస్తారా, ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు సర్దేసుకోవాలి. అమ్మయ్య, లవ్ చేసిన అబ్బాయితోనే వెళ్ళిపోతున్నాను.
బ్యాగ్ నాకు ఇచ్చే, పట్టుకుంటా. నువ్వు వెళ్ళు, నేను వస్తా. ఎంత సింపుల్గా అయిపోయింది ఏంటి, బంగారం డబ్బు దొరికినట్టే.
ఇంత టైం అయింది, తిని ఇంకా రాలేదు. ఫోన్ చేద్దాం, ఏంటి అవ్వట్లేదు, మళ్ళీ చేద్దాం. చా.
మనోజ్, మీకు విషయం చెప్పాలి, రండ్రా. ఇదిగోరా నీ బంగారం, ఇదిగోరా నీ డబ్బు. అరే అది మీ దగ్గర నగలు డబ్బు తీసుకునేది మిమ్మల్ని మోసం చేసి నాకు ఇచ్చేందుకురా.
ఎవరి పాపాలు జరిగినట్టు తన పాపం తనకు జరిగింది లేరా.
ఇలాంటి అమ్మాయిల వల్ల ఇంట్లో పేరెంట్స్ చాలా మిస్ అవుతున్నారురా. ఈ జనరేషన్ అమ్మాయిలు చాలా పారసుగా ఉన్నారురా, ఒకప్పుడులా లేరు. నా స్టేటస్ చూసి ప్రేమించిందిరా. ఎలాంటి అమ్మాయిలు నమ్మడం మన తప్పురా.